ఎడారిలో సెలయర్లు ఫిబ్రవరి ఇరవై నాలుగవ తారీఖు యోహాను ఏ సూచక్రయను చేయలేదు గాని ఈయనను గూర్చి యోహాను చెప్పిన సత్యమైన సత్యమైనవన్ యోహాను సువార్త పదవ అధ్యాయం నలభై ఒకటో నీ గురించి నువ్వు చాలాసార్లు చిరాకుపడి ఉండవచ్చు నువ్వు పెద్ద తెలివి కాదు ప్రత్యేకమైన వరాలేమీ లేవు దేనిలోనూ నీకు ప్రత్యేకమైన ప్రావీణ్యత లేదు నీది సగటు జీవితం నీ జీవితంలో గడిచే రోజులన్నీ ఒకేలాగా చప్పిడిగా ఉంటున్నాయి అయినా పర్వాలేదు నీ బ్రతుకు గొప్ప మహత్తును సంతరించుకోగలదు యోహాను ఏమి అద్భుతాలను చేయలేదు కానీ యేసు ప్రభు అతన్ని గురించి ఏమని చెప్పాడు స్త్రీలు కన్నవారిలో యోహాను కన్నా గొప్పవాడు లేడు యోహాను ముఖ్య విధి ఏమిటంటే వెలుగును వచ్చి సాక్ష్యం ఇవ్వడం ఈ పని నువ్వు నేను చేపట్టాలి అరణ్యంలో వినిపించే ఒక శబ్దంగా మాత్రమే ఉండిపోవడానికి యోహానుకు అభ్యంతరం లేదు వినిపించడమే గాని కనిపించని స్వరంగా ఉండిపోవడానికి సిద్ధపడు అద్దం వెనుక వేసిన రంగు బయటికి కనిపించదు కాని అది సూర్య తేజాన్ని ప్రతిబింబిస్తుంది సూర్యోదయమవుతూ ఉండగా పిల్లగాలి వీచి తెల్లారుతుంది అంటూ ప్రకటించి తిరిగి చెప్పబడిపోతుంది అతి సాధారణమైన అత్యల్పమైన పనుల్ని కూడా దేవుడు నిన్ను కనిపెట్టి చూస్తున్నాడన్నట్టుగా చెయ్యి నీకు సరిపడని మనుషులతో నివసించవలసి వచ్చినప్పుడు వాళ్ల ప్రేమను చురగనడానికి ప్రయత్నించు విత్తనాలను చల్లుతున్న మనం చిన్న చిన్న కాలువలను తవ్వుతున్న మనం మనుషుల్లో క్రీస్తును గురించిన చిన్న చిన్న ఆలోచనలను నాటుతున్న మనం అనుకుంటున్న దానికంటే ఎక్కువ సేవే చేస్తున్నాము మన ద్వారా కొంచెం సువార్త విన్నవాళ్ళు వాటిని ఒక దినాన్ని తలుచుకొని ఇక్కడ దాకా రావడానికి మాకు మొట్టమొదటిసారిగా మార్గం చూపినవి ఆ మాటలే అంటారు మన విషయం అంటారా మన సమాధులపై తాజ్మహల్ కట్టకపోయినా పర్వాలేదు కానీ మనం చనిపోయినప్పుడు సాధారణమైన వ్యక్తులు మన సమాధి చుట్టూ చేరి అంటారు ఇతను మంచి మనిషి అండి ఇతనేవి అద్భుత కార్యాలు చేయలేదు కాని క్రీస్తు మాటలు మాట్లాడాడు ఆ మాటలే నేను క్రీస్తులు తెలుసుకునేలా చేశాయి వసంతం పిలిచింది రేగడి నేలలో దాగిన హరితపత్రాలు వికసించాయి ఆకుల కింద దాగిన పూలు తలలెత్తి కిలకిలా నవ్వాయి ఎన్నెన్ని అందాలు చందాలు చామంతులు గులాబీలు కంటికి కనిపించని పుష్పాలు వెలుతురు పిలిచేసరికి ఆకుల్ని తొలగించి చూశాయి ఎందరెందరో చేశారు ఎన్నెన్నో పుణ్యకార్యాలు ఆకుమాటును విరుబూసే ఆ అందాలను ఆరేసినంతనే ఆనందించేదెంతమంది విరిగినలిగిన చితికిపోయిన గుండెల్లో విశ్వాస ప్రేమ పుష్పాలు పరలోకపు కాంతుల్ని విరజిమ్ముతూ ప్రేమ సరాగాలతో వికసించి ఆకుమాటును దాగి ఎన్నుతాయి నీడల్లో చీకటి జాడల్లో వీధుల్లో శ్రమల వాడల్లో పూసే పూలు వెదజల్లే విశ్వాస పరిమళం పరిశీలన కందని రహస్యం మన మసక కంటికి అందక ఉన్న అందాలెన్నో కదా పరలోకపు తోటమాలి దిగివచ్చి దాగిన అందాలను వెలికి తీసి వెలిగిస్తే కనిపిస్తాయి అజ్ఞాత వ్యక్తుల్లో నుంచి దేవుడు తన సేవకుల్ని ఎన్నుకుంటాడు లూకాస్ వార్త పద్నాలుగో అధ్యాయం ఇరవై మూడవ వచ్చిన నీ జీవితంలో నీవు గొప్ప కార్యాలేమీ చేయకపోయినా సామాన్యంగా జీవించినప్పటికీ రేపు నీ గురించి ఇదిగో ఈ వ్యక్తి మన మధ్య ఒక దేవదూత వల్లే జీవించాడు అని నిన్ను గూర్చి సాక్ష్యమిచ్చే కృప పరిశుద్ధాత్మ దేవుడు నీకు గాక ఆమెన్